ఓకేనా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా కులగణన ఇచ్చినటువంటి హామీని నిలబడాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని కోరుతూ, అదేవిధంగా కులగణన తదనంతరం తెలంగాణ ఉన్నటువంటి బీసీ కులాలు ఏవైతున్నాయో బీసీ కులాల గురించి రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ, అయితే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో ఇచ్చిన మాట ఏదైతుందో బీసీ కులగణన మరియు అదేవిధంగా అన్ని రంగాల్లో రిజర్వేషన్ 40% ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఏదైతుందో ఈ మేనిఫెస్టోలో 16వ పేజీ ఏలో ఈ యొక్క అంశాలు జోడించింది కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఉన్నటువంటి అంశాలను కూడా ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి సమాజ్వాదీ పార్టీ తెలంగాణ నుంచి బాగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఎన్నికలకు ముందు కులగణన చేయకుండా, అదేవిధంగా కులగణన చేయకుండా ఎలక్షన్ పోతే కాంగ్రెస్ పార్టీ పైన రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కులగణన అంశాన్ని సర్వేకు తీసుకొచ్చి అమలు చేయాలని చెప్పి కోరుతూ, కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ఈ తెలంగాణ వచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని చెప్పి కోరుతూ, కాంగ్రెస్ పార్టీ 42% ఏదైతే రిజర్వేషన్ చెప్పిందో బీసీలకు ఆ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి కోరుతూ డిమాండ్ చేస్తున్నాం. సమాజ్వాదీ పార్టీ జై, సమాజ్వాదీ పార్టీ, సమాజ్వాదీ పార్టీ జై. కామారెడ్డి బీసీ.